పేద విద్యార్థులకు సేవ చేయడంలో ఎంతో సంతృప్తి ఉందని జ్యోతి స్వచ్ఛంద సంస్థ సేవా సమితి ఫౌండర్ చైర్మన్ మంద పాండు అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్య అందుతుందని చెప్పారు. విద్యార్థులు కష్టపడి చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని ప్రాథమిక పాఠశాల ఆవరణలో విద్యార్థులకు ఐడి కార్డులు, టై బెల్ట్లను చైర్మన్ మంద పాండు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన గత కొన్ని సంవత్సరాల నుంచి అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద విద్యార్థులకు సేవ చేయడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. నేటి బాలలే రేపటి భావి భారత పౌరులని, విద్యార్థులు క్రమశిక్షణతో కూడిన విద్య అలవాటు చేసుకోవాలని సూచించారు. ప్రభుత్వ పాఠశాలలో అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులచే బోధన జరుగుతుందన్నారు. ప్రతి విద్యార్థి కూడా కష్టపడి చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ యాదవ్ రెడ్డి, ఎస్ఐ బాలకృష్ణ, ప్రధానోపాధ్యాయులు మధుసూదన్ రెడ్డి, జ్యోతి సేవా సమితి treasurer Vanaja, Congress party O B C మండల అధ్యక్షులు చిరంజీవి యాదవ్, నాయకులు కరుణాకర్, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ప్రైవేటు స్కూల్లో కూడా ఈ విధంగా లేదు. వాస్తవానికి ప్రైవేటు స్కూళ్ళల్లో వాళ్ళకి ఒక కట్టేసినట్టే ఉంటుంది స్కూళ్ళల్లో పిల్లలకు. కానీ ఇక్కడ చూసినట్టయితే పిల్లలు ఫ్రీనెస్గా ఒక పక్షి విడిచిపెడితే ఎట్లయితే ఎగురుకుంటూ పోతుందో ఆ విధంగా, అంటే ఒక ఆటలు పాటలు విద్య క్రమశిక్షణ ఇవన్నీ నేర్పడం అంటే మామూలు విషయం కాదు. మరి ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ వాళ్ళ పిల్లల్ని ఇంటికాడ వదిలిపెట్టేసేసి స్కూళ్ళకి వచ్చి ఈ పిల్లలే నా పిల్లలు అనుకుంటా, ఈ పిల్లలందరూ మా పిల్లలని భావన కలిగి వారంతా వాళ్ళతో నిమగ్నమై వాళ్ళతో మమేకమై వాస్తవానికి మన పిల్లలు మనం మర్చిపోతాం ఇంటికాడ. ఇక్కడ టీచర్స్ కూడా అదే విధంగా మర్చిపోతారు. ఇంత మంచిగా మన మన నా పిల్లలు నా సొంత పిల్లలని ఉద్దేశం కలిగి.
మీరు ఎంత పనున్నా కూడా పిల్లల్ని ఫిజికల్ ఆటలు ఆడనీకి కొద్దిగా ప్రోత్సహిస్తూ ఉండండి. మనకి ఏదో పని ఉందని చెప్పి ఒక మొబైల్ ఇస్తే వాళ్ళ పాటికి వాళ్ళు ఏదో పని చేసుకుంటారని చాలా మంది అందరి ఇళ్ళలో ఈ మధ్యలో అదే చేస్తూ ఉన్నారు. సో అటువంటి మొబైల్ ఫోన్లు తగ్గించండి. మీకు కూడా పెద్దవాళ్ళకంతా రిక్వెస్ట్ చేసేది అంటే, మేము ఎప్పుడు ఏ మీటింగ్ పోయినా చెప్పే ప్రతి రెగ్యులర్ మాట ఒకటి, ట్రాఫిక్ రూల్స్ పాటించండి. మెయిన్లీ మనకు రోజు ఎక్కడో దగ్గర రోడ్ యాక్సిడెంట్లు జరగడం, ఎవరో ఒకరు చనిపోవడం జరుగుతూనే ఉన్నది. మీకు కంపల్సరీ ఇష్టం ఉన్నా లేకపోయినా హెల్మెట్ పెట్టుకొని వెళ్ళండి.